Hi friends, welcome to A P Properties. Friends, మనకి Vijayawada guntupalliలో బ్యాంక్ ఆప్షన్ సేల్ ఒకటి వచ్చిందండి. ఇది ముప్పై ఐదు లక్షల రూపాయల ఫ్లాట్ వచ్చేసి మనకి కేవలం ఇరవై ఆరు లక్షలకే ఆక్షన్లో పెట్టారు. ఇది బ్యాంకు ద్వారా ఇది సేల్ చేయబడుతుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. car parking ఉంది, థర్డ్ ఫ్లోరు. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. చాలా తక్కువ ధరలో అయితే మనకు వస్తుంది. ఇది కబోర్డింగ్, ఇంటీరియర్ వర్క్ మొత్తం చేస్తుంది. ఈ అపార్ట్మెంట్ కట్టి మా త్రీ ఇయర్స్ అవుతుందండి. కన్స్ట్రక్షన్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. చాలా బాగుందండి ఫ్లాట్, స్పేసెస్గా ఉంటుంది. Two B H K, hall, kitchen, balcony, washrooms, kitchen. Friends, మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. ఇది గుంటుపల్లి మెయిన్ హైవే రోడ్డుకి చాలా దగ్గరలో ఉండిద్దండి. ముప్పై ఐదు లక్షల రూపాయల ఫ్లాట్ కేవలం ఇరవై ఆరు లక్షలకే బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్ చేయబడుతుంది. రేట్ అయితే ఇక ఫైనల్ అండి, ఫిక్స్డ్ రేటు బ్యాంక్ వాళ్ళది, ఒక రూపాయి కూడా తగ్గదు. మరి మీకు దీని గురించి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. కబోర్డింగ్ వర్క్, ఇంటీరియర్ వర్క్ మొత్తం చేస్తుందండి. ఫేసింగ్ వచ్చేసి west facing, thousand S F T, car parking కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉందండి.